హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు ఒక బ్యాచ్ మీకు సేల్స్ కోసం పెడుతున్నాను చూడండి. ఓకేనా? ఇవి వచ్చేసి మొత్తం పది పెట్టెలు ఫ్రెండ్స్, పది పెట్టెలు ఒక పుంజు. ఇందులో వచ్చేసి ఇది ఒకటే కన్నె పెట్ట, ఇదిగో ఇది ఒకటి కన్నె పెట్ట అండి. ఇది వచ్చి కన్నె పెట్ట. మిగతాటివన్నీ కూడా one two times already eggs పెట్టేస్తున్నాయి చూసుకోండి. పెట్టెలు అన్నీ కూడా మీకు రెండున్నర కేజీ పైనే ఉంటాయి ఫ్రెండ్స్, రెండున్నర కేజీ మూడు కేజీల పెట్టెలు. ఇదిగో అది వచ్చి కాటా పెట్ట, అది అక్కడ దానికి కాటా కనబడుతూ ఉంటుంది చూడండి పెట్టకి. అన్నీ కూడా డబుల్ బాడీ పెట్టలే చూసుకోండి ఫ్రెండ్స్. అదిగో కాటా పెట్ట, అది అది ఒకటే కాటా పెట్ట ఉండేది. ఓకేనా? అదిగో పుంజు చూసుకోండి, పుంజు అయితే ఒక ఐదు కేజీల వరకు వెయిట్ ఉంటుంది. ఓకేనా? పది పెట్టెలో ఒక పుంజు ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా ఫామ్ స్టార్ట్ చేయాలా అని అనుకున్న వాళ్ళకి ఇది వీడియో బాగా యూజ్ అవుతుంది, చూసుకోండి. కొత్తగా ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ ఇది. ఈ కోళ్ళు చూసుకోండి. ఇవిగా ఫ్రెండ్స్ చూసి ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తానండి. ఆ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూసుకోండి, అన్ని కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయి పెట్టలు కూడా. వీటికి వచ్చిన పిల్లలు కూడా ఉన్నాయి నా దగ్గర. పిల్లలు కావాలన్నా కూడా నాకు కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటానండి. Okay friends, bye.